నమస్తే, welcome to B C seven. Hyderabad అంబర్పేటలోని జ్యోతిరావు ఫూలే విగ్రహం దగ్గర Bc జేఏసీ నేతలు మౌన దీక్ష చేశారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్స్ కల్పించాలంటూ జరిపిన ఈ నిరసనలో కాంగ్రెస్ సీనియర్ నేత వి.హనుమంత్ రావు కూడా పాల్గొన్నారు. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అందరు Bc నేతలు తమ జిల్లాల్లో ఉన్న జ్యోతిరావు ఫూలే విగ్రహం దగ్గర కూర్చొని రిజర్వేషన్ల కోసం నిరసన తెలపాలని ఆయన పిలుపునిచ్చారు. బీసీలకు న్యాయం జరిగే వరకు పోరాడతామని ఆయన స్పష్టం చేశారు. తర్వాత Bc సంక్షేమ సంఘం నేత కులకచర్ల శ్రీనివాస్ మాట్లాడుతూ అగ్రనాయకుల వాళ్ళు బీసీల నోటికాడి ముద్దను లాక్కున్నారని అన్నారు. కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలని అన్ని పార్టీలను కోరారు. Bc రిజర్వేషన్ల కోసం దేశ రాజధాని ఢిల్లీలో కూడా పోరాడతామని ఆయన స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో Bc జేఏసీ కోఆర్డినేటర్ గుజకృష్ణ, Bc సంక్షేమ సంఘం రక్షక దళం చైర్మన్ ఉదయ్ కుమార్ నేత, Bc సంక్షేమ సంఘం స్టేట్ జనరల్ సెక్రటరీ నందగోపాల్, సుమన్, వడ్డెర సంఘం జాతీయ సంక్షేమ సంఘం అధ్యక్షుడు పిట్ల శ్రీధర్, విక్రమ్ గౌడ్, జాజుల లింగం, నరసింహ, డాక్టర్ పురుషోత్తంతో పాటు Bc ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
అన్ని జిల్లాలలో మహాత్మా జ్యోతిరావు పూలే ముందు కూర్చోవాలి. ఎందుకంటే గతంలో ఎయిటీన్త్ సెంచరీలోనే చదువుకుంటేనే భవిష్యత్తు బీసీలకు వారి ఎదుగుదలలు జరగాలంటే, వారికి న్యాయం జరగాలంటే చదువుకోమన్నాడు. ఆ చదువుకొని ఇవాళ మహిళలు కానీ యువకులు కానీ ఈనాడు ముందంజలో మాకు న్యాయం జరగాలని డెబ్బై ఆరు ఏండ్లు మేము పోయేది అన్యాయం జరుగుతుంది. దీని మీద రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు మ్యారథాన్ పాదయాత్ర చేసి నాలుగు వేల ఐదు వందల కిలోమీటర్లు నడిచిన తర్వాత రైతుల సమస్య, నిరుద్యోగుల సమస్య, ఎస్సీల సమస్య, ఎస్టీల సమస్య తెలుసుకొని దానితో పాటు అరే అత్యధిక సంఖ్య యాభై ఆరు పర్సెంట్ ఉన్నటువంటి బీసీలకు అన్యాయం జరుగుతుంది, ఇది నాకు తెలియదు. రేపు నేను పవర్లో వస్తే తప్పనిసరిగా మా ప్రభుత్వాలు ఏ రాష్ట్రంలో ఉన్నా వారికి సరి అయిన న్యాయం చేస్తాం అని ఏమన్నాడు, జితినా హిస్సేదారి ఉత్తి భాగీదారి అన్నాడు. అందులో భాగమైన నైన్త్ షెడ్యూల్ను లో పెట్టి ఈ యాభై పర్సెంట్ సీలింగ్ అనే దాన్ని తీసేసి సరి అయిన న్యాయం జరగాలన్నాడు. అదేవిధంగా ఇవాళ జడ్జిలలో కానీ, ఐఏఎస్లో కానీ, ఐపీఎస్ అరకోనకు ఎస్సీల కంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ రోజుల్లోనే అంటరానితనం మీద వారి రిజర్వేషను తప్పనిసరిగా అమలు చేయాలి. వారిలో ఒక వ్యక్తికి సరి అయిన పొజిషన్ రాకపోతే ఆ పొజిషన్ వచ్చే వ్యక్తి వచ్చే వరకు వాళ్ళ పొజిషన్ వెకేషన్ వేకెన్సీ ఉంటుంది. కానీ మాది అట్లా లేదు. ఎయిట్ ల్యాక్స్ ఎనిమిది లక్షల ఏదైతే యాన్యువల్ ఇన్కమ్ ఉన్నదో వారికి రిజర్వేషన్ లేదని ఏది ఆనాడు ఒక నిర్ణయం తీసుకున్నారు. దానికి మరి క్రిమిలేయర్ కూడా పెట్టడం జరిగింది. దానివల్ల మా పిల్లలకు భవిష్యత్తు లేకుండా పోతుందని ఆ రోజులలో ఐఐటి ఐఐఎంలో రిజర్వేషన్ లేదని మేము సుప్రీంకోర్టుకు పోయాం. పోతే సుప్రీంకోర్టు అన్న there is no question of reservation for O B C అన్నారు ఐఐటిలో కానీ All India Institute of Medical సైన్సెస్లో. అప్పుడు యూపీఏ చైర్పర్సన్ ఉన్నటువంటి సోనియా గాంధీ దగ్గరికి వెళ్ళాం. నేను అర్జున్ సింగ్ గారు వెళ్ళి, madam talent is not anybody's property, God has given to everybody, but we should give opportunity అన్నారు. అప్పుడు ఆమె అన్నది ఏం చేయాలన్నది, ఏం లేదమ్మా, సుప్రీంకోర్టు కొట్టేసిన తర్వాత ఇక పార్లమెంటులో బిల్లు పెడితే తప్పనిసరిగా మాకు న్యాయం జరుగుతుందంటే ఆనాడు ఉన్నటువంటి డాక్టర్ మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రిగా పెడితే అన్ని పార్టీలు, మాయావతి మొదలు పెడితే అదేవిధంగా మమతా బెనర్జీ, అందరి పార్టీలు, లాలూ ప్రసాద్ యాదవ్ అందరూ కలిసి ఆ బిల్లును పాస్ చేసి ఇవాళ మా పిల్లలు ఐఐటీల ఏదో ఒక్కొక్కరు లక్ష ఇరవై వేల జీతాలు తీసుకుంటున్నారు, ఆల్ ఇండియా ఇన్స్టిట్యూట్ మెడికల్ సైన్సెస్లో డాక్టర్లు అవుతున్నారు. అదేవిధంగా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం, Revanth Reddy గారి ప్రభుత్వం ఎప్పుడైతే రాహుల్ గాంధీ అన్నారో అప్పుడే వారు నిర్ణయం తీసుకొని మా ప్రభుత్వం వస్తే తప్పనిసరిగా మేము నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ అమలు చేస్తామని గవర్నర్కు పంపించారు. గవర్నర్ ఇప్పటికీ అది కోల్డ్ స్టోరేజ్లు ఉన్నది. ఆ తర్వాత నైన్త్ తొమ్మిదవ ఏది సెక్షన్ పెట్టి దానికి రిజర్వేషన్ అంటే దానికి కూడా ఇలా హైకోర్టు కొట్టేస్తుంది, సుప్రీంకోర్టు కూడా మళ్ళీ హైకోర్టు దగ్గరికే పోమంటుంది. కనుక మాకు వేరే ఆశ లేదు. కేవలం నైన్త్ షెడ్యూల్లో పెట్టినప్పుడు, రాహుల్ గాంధీ గారు పెట్టినప్పుడు అన్ని పార్టీల మద్దతు ఇవ్వాలి, అప్పుడే మాకు న్యాయం జరుగుతుంది. ఎందుకంటే అన్ని పార్లమెంట్ సెక్షన్లో కానీ అసెంబ్లీ సెక్షన్లో మా సంఖ్య ఎక్కువ ఉన్నది, యాభై ఆరు పర్సెంట్. మాతో పాటు ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు వీళ్ళందరూ కూడా బలపరచడానికి రెడీ ఉన్నారు. కానీ మరి కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర Modi ఆయన ఓబీసీ అని చెప్పుకుంటాడు. ఆయన అమిత్ షా చెప్పాడు, హిందుస్థాన్ కా ప్రధానమంత్రి ఓబీసీ అన్నాడు. అగ్ర కులాలు ఉన్నటువంటి రాహుల్ రాహుల్ గాంధీకి, అగ్ర కులాలు ఉన్నటువంటి Revanth Reddy కి ఆలోచన వచ్చింది. కానీ ఇవాళ ఒక ఓబీసీ ప్రధానమంత్రి న్యాయం చేస్తాడా లేదా తేలిపోతుంది. దీని మీద నేను ముఖ్యమంత్రి గారిని ఈ ఎన్నికలు ఏది జూబ్లీ హిల్స్ ఎలెక్షన్స్ కాగానే అన్ని పార్టీలను పిలవండి. ఆ తర్వాత మనం ఢిల్లీలో పోయి అందరి ఏది ముఖ్యమంత్రులను కలుద్దాం, అదేవిధంగా ఎంపీలను కలుద్దాం, మాకు న్యాయం జరుగుతుందా లేదా, అది అయితేనే వస్తుంది. ఆ చట్టం వస్తేనే మాకు ఫ్యూచర్ ఉన్నది. పార్టీల పరంగా ఏది చేసినా దానికి ఏది మన వరకే ఉంటుంది. యావత్ భారతదేశంలో ఇంప్లిమెంట్ కావాలంటే నైన్త్ షెడ్యూల్లో రాహుల్ గాంధీ పెట్టినప్పుడు అన్ని పార్టీలు కూడా తప్పనిసరిగా మద్దతు ఇస్తే దానికి నరేంద్ర Modi ని కూడా నేను కోరుతున్నా, నువ్వు మూడు సార్లు ప్రధానమంత్రి అయ్యావు, మరి ఓబీసీలకు సరి అయిన న్యాయం, స్వాతంత్రం వచ్చి డెబ్బై ఆరు ఏళ్ళు అయినా మాకు అన్యాయం జరుగుతుంది, ఇప్పుడన్నా న్యాయం చేయాలనే ఉద్దేశంతో పార్టీలు కూడా బీసీలో ఉన్న కుల సంఘాలు కూడా జేఏసీ పెట్టుకొని ఇవాళ రాష్ట్ర మొత్తంలో అన్ని జిల్లాలలో మహాత్మా జ్యోతిరావు పూలే స్టాచ్యూ ముందు కూర్చొని నిరసన తెలుపమన్నారు. అదేవిధంగా హైదరాబాదులో ఇక్కడ అంబర్పేటలో మహాత్మా జ్యోతిరావు పూలే స్టాచ్యూ ముందు అన్ని రాజకీయ పార్టీలు వచ్చి ఈడ కూర్చోవడం జరిగింది. తప్పనిసరిగా అన్ని జిల్లాలలో కూడా ఇదే కార్యక్రమం ఉంది. దీన్ని జయప్రదం చేసిన అన్ని పార్టీలకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. దీన్ని కొనసాగాలంటే చలో ఢిల్లీ, చలో ఢిల్లీ, ఢిల్లీలో కూర్చుందాం. వచ్చే ఏది చలికాలం పార్లమెంట్ జరుగుతుంది, ఫోర్టీన్త్ ఫిఫ్టీన్త్ జరుగుతుంది కనుక ఈ ఈ పార్లమెంట్ సమావేశంలో తేలిపోతుంది. అన్ని పార్టీలను రిక్వెస్ట్ చేస్తున్నారు. ముఖ్యమంత్రి ఇక్కడ ఏది స్టాలిన్ కానీ, అదేవిధంగా మధ్యప్రదేశ్లో ఉన్న యాదవ్ చీఫ్ మినిస్టర్ కానీ, అందరి దగ్గరికి వెళ్దాం, అందరికీ కాళ్ళు మొక్కుదాం, దండం పెడదాం, అయ్యా మాకు న్యాయం చేయండి. ఇప్పుడు రాకపోతే ఇక ఎన్నట్టు రాదు, ఇక మా భవిష్యత్తు ఇంతనే, మా పిల్లలు రోడ్ల మీద తిరగాలి, మా పిల్లల భవిష్యత్తు ఉండదు, వాళ్ళకు ఉద్యోగాలు రావు, రాజకీయాలలో పైకి రావాలని ఆలోచన. ఎందుకంటే పద్దెనిమిది ఏళ్ళ యువకులకే ఓటు హక్కు ఇచ్చిన రాజీవ్ గాంధీ, అదేవిధంగా మహిళలకు కూడా రిజర్వేషన్ అన్నాడు. దాంతో పాటు ఇవాళ Chandrababu Naidu కూడా ఒక ఆలోచన చేయాలి. ఎందుకంటే ఆ ఎన్టీ రామారావు గారు వచ్చినప్పుడు బీసీలకు న్యాయం చేయాలని ఆయన ఆలోచన ఉన్నది. అది కూడా ఆయనను కూడా మేము కలుస్తాం తప్పనిసరిగా. అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు, అన్ని రాష్ట్రాల పార్లమెంట్ మెంబర్లను కలిసి ఈ బిల్లు పాస్ అయితేనే మాకు ఫ్యూచర్. ఇప్పుడు రాకపోతే మా జీవితం అంతా ఇది అధోగతి అవుతుంది. ఆఖరుకు ఉద్యోగాలు రాలేదని, అదేవిధంగా రాజకీయాల పైకి రాకుండా చేస్తే చాలా మంది ప్రాణాలు ఏ విధంగా తెలంగాణకు ప్రాణాలు కోల్పోయినరో, ఈ నలభై రెండు పర్సెంట్ రాకపోతే ఎంతో మంది సోదరి సోదరిమణులు ప్రాణాలు అర్పించేందుకు రెడీగా ఉన్నారని చెప్తూ, అయితే మాజీ ఏది ఓబీసీ ఎంపీసీల కన్వీనర్గా నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా, పట్టుదల కాదు, అగ్రకులాలు ఉన్నోళ్ళలే మార్పు వస్తుంది. ఇందిరాగాంధీ భూ సంస్కరణ అమలు చేయడం, దున్నేవాడికి భూమి ఇచ్చింది. ఎందుకు ఇచ్చిందంటే పేదవాడు కూడా బతకాలని. ఒక్కొక్కరికి ఐదు వందల ఎకరాలు, మూడు వందల ఎకరాలు ఉంటే మరి పేదవానికి ఒక ఎకరం కూడా భూమి లేదు. ఆమె అసైన్ భూములు ఇచ్చింది, దున్నేవాడికి భూమిని ఇచ్చింది. అదే ఆలోచనలో ఆ మనుమడైనటువంటి రాహుల్ గాంధీ తప్పనిసరిగా పట్టుదలతో ఉన్నాడు. దీన్ని తప్పనిసరిగా జయప్రదం చేసే కార్యక్రమంలో అన్ని రాజకీయ పార్టీలను రిక్వెస్ట్ చేస్తున్నా, రాజకీయాలకు అతీతంగా మీకు ఓట్లేసేదే మేము, తొంభై పర్సెంట్ మేమున్నాం, టెన్ పర్సెంట్ మీరు ఏది ఎకనామిక్ ఈడబ్ల్యూఎస్ పెట్టుకుంటే మేము ఒక్క మాట మాట్లాడలే, మేము వ్యతిరేకం చేయలే. ఇవాళ వాళ్ళే కోర్టుల్లో పెట్టి మాకు ఇబ్బంది పెడుతున్నారు. వాళ్ళకు కూడా నేను చేతులు జోడించి నమస్కారం చేస్తున్నాం. ఇక ఆపకుంటున్నా బాబు, ఆపితే ఏమవుతుంది, కోపోక్తులు అవుతారు, దీనివల్ల లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అవుతుంది. కనుక వాళ్ళు కూడా న్యాయమైన కోరికను తప్పనిసరిగా మాకు మద్దతు ఇవ్వాలని కోరుతూ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మా విద్యార్థి సోదరులు కానీ, అన్ఎంప్లాయిడ్ యూత్ కానీ అందరికీ కూడా అన్ని పార్టీల వారు ఏకమై ఈ కార్యక్రమం తీసుకున్నాం. దీన్ని ముందు సాగించాలంటే చలో ఢిల్లీ, చలో ఢిల్లీ, చలో ఢిల్లీ.
వ్యాప్తంగా బీసీ జేఏసీ ఇచ్చినటువంటి పిలుపు మేరకు హైదరాబాద్ నడిగడ్డన మరి ఇక్కడ హనుమంతరావు అన్న గారు ఏర్పాటు చేసినటువంటి పూలే విగ్రహం దగ్గర ఈరోజు బీసీ సంఘాలు, బీసీ కుల సంఘాల నేతలందరూ కూడా ఈరోజు మౌన దీక్షను చేపట్టడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమాల్లో ఈరోజు బీసీల న్యాయమైన డిమాండు, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు స్థానిక సంస్థ ఎన్నికల్లో కల్పించాలన్న ప్రధానమైన డిమాండ్తోన ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పూలే విగ్రహాల దగ్గర నిరసన దీక్షలు చేపట్టడం జరిగింది. ఎందుకంటే ఈ రోజు రాష్ట్రంలో బీసీ సంఘాల పోరాట ఫలితంగా ప్రభుత్వం అధికారం ఉన్నట్టు ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం బీసీ కులగణన చేసింది. నైన్త్ నైన్త్ తొమ్మిదవ జీవో జారీ చేసి బీసీలకు స్థానిక సంస్థ ఎన్నికల్లో మరి రిజర్వేషన్లు కల్పిస్తామని చెప్పడం ద్వారా కొంతమంది అగ్రకులాల నాయకులు హైకోర్టు మెట్లెక్కి ఈరోజు బీసీల నోటికాడి ముద్దను లాక్కునేటువంటి ప్రయత్నం చేశారు. జీవోను కొట్టివేసేటువంటి విధానంగా ఈ రోజు అగ్రకులాలు కొంతమంది కోర్టుకు పోయి మెట్లెక్కి ఈరోజు బీసీల నోటికాడి ముద్దను లాక్కున్నారు. కాబట్టి ఈ సందర్భంగా మేము రాష్ట్ర వ్యాప్తంగా బీసీ సంఘాలుగా ఒక జేఏసీ ఏర్పాటు చేసి ఈ రోజు అష్టాంగ అష్టాంగ ఆందోళన కార్యక్రమాల్లో మొదటి కార్యక్రమం అయినటువంటి ఈ నిరసన దీక్షను రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించడం జరిగింది. ఈ రోజు రాష్ట్రంలో ఉన్న రాజకీయ పార్టీలు మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, పార్టీలకు అతీతంగా బీసీల రిజర్వేషన్లు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని చెప్పి అన్ని పార్టీలు ఈ ఆందోళన కార్యక్రమాల్లో పాలు పంచుకోవాలని చెప్పి రాష్ట్రం రాష్ట్రం దాటి ఢిల్లీలో చలో ఢిల్లీ కార్యక్రమం చేపట్టి పార్లమెంటులో ఆందోళన చేయాల్సిన అవసరం ఈరోజు రాజకీయ పార్టీల మీద ఉన్నది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ అనేకమైన పార్టీలు ఈరోజు బీజేపీ పార్టీ మీద ఒత్తిడి తీసుకురావాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉన్నది. దేశ రాజధాని ఢిల్లీలో మరి రాష్ట్రపతికి పంపించినటువంటి బిల్లులు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం పంపించిన ఆ బిల్లును రాష్ట్రపతి దగ్గర పెండింగ్ లో పెట్టడం. అందుకే కేంద్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, రాజ్యాంగ సవరణ ద్వారానే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు సాధించి పెట్టాలని చెప్పి ఆ రాజ్యాంగ సవరణ ద్వారా మరి చేపట్టేటువంటి కేంద్ర ప్రభుత్వాన్ని కళ్ళు తెరవాలంటే ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా మరి దేశ కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాల్సిన ఆవశ్యకత ఏర్పడ్డది. కాబట్టి దేశ రాజధానిలో పార్లమెంటులో అనేక మంది ఎంపీలందరూ కూడా కొట్లాడి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లతో పాటు చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్లు ఏర్పడే విధంగా రాజ్యాంగ సవరణ చేర్చాలని చెప్పి రాజ్యాంగ సవరణ చేసి తొమ్మిదో షెడ్యూల్లో బీసీ రిజర్వేషన్లు చేర్చాలని చెప్పి కూడా మేము కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.